అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎలా ఉంది లైఫ్? మీ ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి మొదలుపెట్టి నాకు కొంచెం చెప్పండి, తర్వాత అన్నీ వచ్చేస్తా ఫటాఫట్.
ఆ చైల్డ్హుడ్ అందరిలాగానే బాగా నాటి.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
విజయవాడ. విజయవాడ బాగా నాటి కిడ్.
విజయవాడలో పుట్టి పెరిగింది. అవునా? అవునా?
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎప్పుడంతే నాకు ఎప్పుడు నవ్వుకోవాలి, ఎప్పుడు ఫన్గా ఉండాలి, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి.
ఇప్పుడు అదే.
అవసరమైతే మస్కబ్బాని చూశారు కదా, కొంచెం తిని మరి ఎక్కడ ఫుడ్ దగ్గర లోటు రాకూడదు, ఎప్పటికప్పుడు ఎనర్జీని ఫ్యూయల్ చేసుకుని విపరీతంగా ఎనర్జీ ఇష్టం, ఎనర్జీ లెవెల్ ఎక్కువ నాకు, యాక్టివ్.
కన్జ్యూమ్ చేసుకుంటూ లెవెల్ ఎక్కువగా ఉండాలి.
చిన్నప్పుడు కూడా అందుకే బాగా కొట్టించుకునేదాన్ని.
అమ్మ అమ్మ నాన్న ఎవరు కొట్టేవారు?
ఇద్దరు, డాడీ కన్నా మమ్మీ ఎక్కువ. అంటే చీటికి నేను మా అన్నయ్య.
ఎంతమంది మీరు?
సో బాగానే గుడ్ గుడ్ ఏమంటారు, చదువు బాగానే చదివాను.
చదువు
చదువు కూడా అన్నిట్లో ఉండేదాన్ని.
ఎక్కడ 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 చదివారు?
విజయవాడ, అన్ని విజయవాడ, అన్ని విజయవాడ.
విజయవాడేనా? అవునా?
కామెడీకి ఏదో సరదాగా చెప్తా ఉంటా, అంటే కాలిఫోర్నియాలోనే పుట్టి పెరిగి ఉండడం వల్ల అక్కడే చదువుకున్నానని చెప్తాను.
నీ తూరుపు ఆ పశ్చిమం సంగమించిన అంతేనా?
అంతే.
పడమటి సంధ్యారాగం
పడమటి సంధ్యారాగా.
తారరరారరరా.
మీరు భలే మంచి సింగరే మీరు.
ఎస్.
Very nice. మీరు అన్ని ఆల్ ఇన్ వన్ ఉన్నారు. Very nice.
So
But Kalyani garu, I have to compliment you for one thing. నేను అప్పుడప్పుడు అంటే మొన్న చూశాను, ఎవరి ఇష్యూలో చూశాను ఈ మధ్యన బిగ్ బాస్కి వెళ్ళక ముందు. నేను అనుకున్నా, ఈవిడ ఇంత మంచి ఆవిడేంటి, ఇంత ఇన్నసెంట్ కూడా ఈవిడ, అసలు ఎలా నమ్ముతుంది, మాకు అన్ని తెలుస్తున్నాయి, ఈవిడేంటి పాప, అంటే ఆడవాళ్ళంటే ఇష్టం, ఆడవాళ్ళకి సపోర్ట్గా ఈవిడ ఉన్నారు అలా అని చెప్పేసి అందరినీ ఇలా నమ్మేస్తున్నారేంటి, ఈవిడకి 2 రోజుల్లోనే తెలుస్తుంది అనుకున్నా, కరెక్ట్గా మీకు 2 రోజుల్లో తెలిసింది.
అవును
అప్పుడు నాకు అమ్మయ్య పోన్లే ఆవిడకి తెలిసింది. But so sweet of you, always మీరు ఒక వాయిస్ రేజ్ చేసి
అవును
అంటే ఒక రిప్రజెంటేషన్ చేస్తున్నారు.
అవును. Thank you so much.
Congratulations for that. You're doing an amazing job. Proud of you మా, proud of you.
Thank you మా, thank you, thank you so much.
Good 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 going.
ఎవరో ఒకళ్ళు స్టాండ్ తీసుకోవాలమ్మా, తీసుకోకపోతే ఎవరు రాకుండా నాకేంటి పక్కోళ్ళు చూసుకుంటారంటే ఎవరు వచ్చి మాట్లాడతారు?
లేదు లేదు, గుడ్ గోయింగ్.
నన్ను తిట్టేవాళ్ళు ఉంటారు.
మీరు ఆడవాళ్ళ ఆణిముత్యం అయితే మా శేఖర్ బాషా మగవాళ్ళ ఆణిముత్యం.
ఎస్. ఎలా ఉన్నాడు శేఖర్ బాషా చెప్పండి?
సూపర్ గా ఉన్నాడు. ఆయనకి నాకు కొన్ని పంచులు అక్కడ లోపల బాగా ఫుల్ వైరల్ అయినాయి. ఈ వ్యూ ఎలా ఉందంటే బాగుంది, బాత్రూమ్ వ్యూ కదా అంటే ఆయన అన్నిటికన్నా బెస్ట్ వ్యూ ఏంటో తెలుసా, ఏంటి బాత్రూమ్ వ్యూ అన్న కాదు, I love you అంట.
ఫుల్ జోకులు.
నేను భాష మళ్ళీ బిగ్ బాస్ అదే కెమెరా దగ్గరికి వెళ్ళి, బిగ్ బాస్ మేము ఒక సీక్రెట్ టాస్క్ చేస్తాం, ఎవరైతే తెలుగు భాష కాకుండా అంటే వెంటనే శేఖర్ బాషా.
భాష కాకుండా శేఖర్ భాష.
అది కూడా ఫుల్ వైరల్ అయింది. ఆయన జోకులతో మేము అందరం అయితే లోపలైతే he's very very entertaining. భాష నువ్వు ఉండాలి భాష లోపల కొన్ని రోజు ప్లీజ్, నువ్వు కంగారు పడిపోయి ఆయనకి అర్థం కావట్లా, తలగొక్కుంటూ పాపం ఇట్లా పిచ్చాయనలా తిరుగుతున్నాడు, సంత్రకాయ వేసుకున్నట్టు ఇటు ఇటు అటు కమలక ఆ పండు కూడా సరిగ్గా తినేవట్లా ఆయన, నువ్వు ఆడావని చెప్పి.
మేము అర్థం ఆ పండు కూడా ఎట్లా తిన్నాడు ఆ రోజు. అయ్యయ్యో నాకు తెలుసు.
అమ్మో మామూలు టార్చర్ కాదు పాప. అక్కడ ఉన్నప్పుడు నాకున్న ఫ్రెండ్స్లో ఆయన, విష్ణుప్రియ, సీత, మేము ముగ్గురు బాగా జల్లయ్యాం.
మీ ముగ్గురా బాగా బాగా మొత్తం
ఆయన అయితే అసలు ఆయన వేసే జోకులకు మాకు అర్థమయ్యేది కదా, ఏం చెప్తున్నారు బాబు అని.
కావాల. నేను కూడా లోనకి వెళ్ళొచ్చాను కాబట్టి అక్కడ సిచ్యువేషన్ నేను
కాదండి, నేను ఒకటి అడుగుదా అనుకున్నా, మీరు బిగ్ బాస్ షోకి వెళ్ళారు కదా, వెళ్ళి వచ్చాక మైలేజ్ ఎలా ఉంది మీకు? దానివల్ల అవకాశాలు ఏమైనా బాగా వచ్చాయా? అసలు ఎట్లా ఉండింది వెళ్ళి రావడం ఎక్స్పీరియన్స్?
యాక్చువల్గా బిగ్ బాస్కి నాకు ఫస్ట్ సీజన్కే నేను సెలెక్టెడ్. బట్ నేను అప్పుడు రాజా the great cinema వల్ల చేయలేదు. ఫోర్త్ సీజన్కి వెళ్ళాను కరోనా టైంలో. సో కరోనా టైం ముందు 15 రోజులు మమ్మల్ని క్వారంటైన్ చేశారు, 16 డేస్ ఉంచారు. తర్వాత 14 డేస్ ఉన్నాను లోపల నేను, 14 days 15 days.
right,
So ఏంటంటే వచ్చిన తర్వాత ఉన్న ఎప్పుడూ మనకి ఉన్న వెయిటేజ్ ఎప్పుడు తగ్గడం పెరగడం లేదు. మనం ఎప్పుడు yes establish yes fame, దానివల్ల నాకేం కొత్తగా యాడ్ ఆన్ ఏం లేదు.
మీరు already you have a fame, but దానివల్ల ఏమన్నా?
బట్ చిన్న చిన్న పిల్లలందరికీ ఏ మీరు బిగ్ బాస్ 4లో ఉన్నారు కదా అని అడుగుతున్నప్పుడు సంతోషం. మేము బయటికి వెళ్తే వాళ్ళు చూస్తున్నారు.
అచ్చా అచ్చా, అది కూడా కొంతకాలం ఉంటది ఆ క్రేజ్ కదా.
ఇప్పుడు పెద్దవాళ్ళందరికీ నేను తెలుసు. ఎస్ ఎస్ కొంతకాలంగా లేదు లేదు ఇప్పటికీ కంటిన్యూ. నన్ను Bigg Boss 4 hit season బాగా హిట్ ఇప్పటివరకు అయినా అన్నట్లు బిగ్ బాస్ 4 మీరు ఎక్కడైనా సెర్చ్ చేయండి, 4 హిట్ సీజన్.
ఆహా ఆహా ఆహా,
సో దాంతో మేమంతా గుర్తున్నాం. సో దాంతో నేనే సెల్ఫ్ గోల్ చేసుకొని బయటకు వచ్చాను.
సెల్ఫ్ గోలా?
అంటే నేనే సెల్ఫ్ నామినేషన్, నన్ను ఎవరు నామినేట్ చేయలేదు, నేనే నామినేట్ చేసుకొని బయటకు వచ్చా. ఆడియన్స్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వంశవృక్షం చెప్పాను స్టేజ్ పైన, ప్లస్ హరికథ అన్నీ చెప్పంగా అయ్యయ్యో ఎంత ఇది. ఆ 2 డేస్ ముందు సూర్యకాంతం గారు నాకు అంత ఐడియా, నాకు నాలెడ్జ్ లేదు ఆ గేమ్ పైన, నేను చదవలేదు చూడలేదు
మీరెందుకు సెల్ఫ్ గోల్ సెల్ఫ్ నామినేట్ చేసుకున్నారు? మీకు మీరు ఎందుకు నామినేట్ చేసుకున్నారు అసలు? మీకు మీరు పనికిరానని ఎందుకు అనుకున్నారు అసలు?
అసలు. నేను అంటే అక్కడ ఏంటంటే వంట చేయాలి వీళ్ళందరికీ అని దిగాలి అన్నారు, దిగేసా.
ఎంత కాన్ఫిడెంట్ ఉమెన్ మీరు.
అంటే జాలితో దిగేసా.
సేమ్ నన్ను కూడా అదే వంటగదిలో బలి చేశారు.
వంటగదికి వెళ్తే
నేను కూడా sir Nagarjuna sir eliminate me sir, ఇలా వంట చేయలేకపోతున్నాను సార్, ప్లీజ్ సార్ మా ఇంటికి వెళ్ళిపోతాను సార్ అన్న. కట్ చేస్తే బేబక్క you're evicted.
రెండు దానికి యాక్షన్ రియాక్షన్.
అది ఇప్పుడు ట్రోల్ అవుతుంది ఇప్పుడు ఫుల్. ట్రోల్ ఏంటంటే బేబక్క నేను ఏదో క్యాజువల్ గా చెప్పాను సార్, నాకు సార్, నేను మాత్రం సీరియస్ గా తీసుకున్నా.
ఆయన చాలా భలే మాట్లాడతారు తెలుసా, So sweet కదా.
So sweet. How was the chemistry ఆయన్ని కలవడం? మీరు ఆల్రెడీ పనిచేసి ఉంటారు కదా, ఆల్రెడీ పనిచేస్తారు కాబట్టి.
అవును చేశాను, గ్రీక్ వీరుడు 2-3 సినిమాలు చేశాను. మీరు సింగర్ అని ఎవరికి తెలుసా, లేకపోతే ఇంతకుముందు ఏమైనా చేశారా ఆల్బమ్స్ అవి?
సింగర్గా చేశాను కానీ పెద్దగా ఎక్కువ హిట్ అవ్వలేదు.
మధు కదా
కామెడీలో అన్నీ ఎక్కువ వేరే ఛానల్లో ఈ కామెడీ కంటెంట్ ఇచ్చేసాను. ఆ కామెడీ కంటెంట్ ఇచ్చి ఇచ్చి ఇంకా నాకు కామెడీగా చెప్పడం ఇష్టం లేక మామూలుగా చెప్తున్నా.
కాదు, బేబక్క.
పాడాను,
బేబక్క అనేది మీరు పెట్టుకున్నారా?
ఇది నేను పెట్టుకున్న పేరు. అది కూడా అడిగారు స్టేజ్ మీద.
అవునా?
అడిగితే బెజవాడ బేబక్క ఏంటి ఆ పేరు అంటే నాకు నేనే పెట్టేసుకున్నాను సార్ అన్నా.
అంటే ఏం లేదు, జనాలకి ఈజీగా క్యాచీగా ఉందా నేమ్ కాబట్టి తీసేసుకున్నారు, ఓన్ చేసుకున్నారు.
అవును, మీరు కరాటే కళ్యాణి అని పేరు ఎలా వచ్చింది?
నేను బ్లాక్ బెల్ట్, నేను black belt, national gold, 4 times national gold medalist.
black బెల్టా? ఇప్పుడు నా ఇంటర్వ్యూ మీకు కావాల్సినంత టైము ఎంత కావాలంటే అంత కంటెంట్ ఇవ్వకపోతే అమ్మ మరి మనం డేంజర్లో పడే కథలాగానే కనిపిస్తుంది మరి.
ఏం లేదు, ఏముండదు ఏముండదు,
నువ్వేమన్నా మరి మన బాడీ గార్డ్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఏమంటారు, బౌన్సర్లు తెప్పించు మరి. ఇక్కడ ఏదో మనకేదో చెత్త కొట్టే ప్రోగ్రామ్ లాగానే అనిపిస్తుంది.
లేదు లేదు, అట్లాంటిదే లేదు,
అసలుకే ఆవిడకి జాకెట్ కూడా వీడియో కూడా కోపం వచ్చిందంట. కోపం వచ్చేసిందండి బాబోయ్, కోపం వచ్చేసింది.
లేదు లేదు లేదు.
ఇప్పుడు ఆవిడ కరాటే బ్లాక్ బెల్ట్ బయటికి తీయచ్చాము బాబోయ్.
బ్లాక్ బెల్ట్ ఏ బెల్ట్ తీయని ప్రజెంట్, అంత శాంతం ప్రశాంతం. అందుకే భగవద్గీత.
శాంతం బొమ్మ పోన్లే, తీయాలనుకున్నప్పుడు చెప్పండి, మీ దరిదాపులకి నేను రాను.
మీ మీద తీయను నేను, ఎవరైనా ఆడవాళ్ళ మీద ఎక్స్ట్రాలు చేస్తే వాళ్ళ మీద తీస్తా.
ఓ ఓకే, గుడ్, చియర్స్. అయితే
ఇంతకీ మీరు అంటే ఎవరైనా ఇమిటేట్ చేయడం అంటే అందరిని ఇమిటేట్ చేయడం ఇష్టమా చిన్నప్పటి నుంచి, లేకపోతే ఇష్టం?
కొంచెం చేస్తా, నాకు కొంచెం వెరైటీగా అనిపిస్తే చేస్తా. లైక్ మోహన్ బాబు అంకుల్ చేశా కదా ఇందాక, అండ్ then Manchu లక్ష్మిని, జయప్రకాశ్ అంకుల్, వీళ్ళందరినీ చేయాలనిపిస్తుంది.
ఇష్టం అవును.
యాందిరా అయ్యా ఏం చేస్తున్నా, గబ్బునా గబ్బునా ఎలా
ఏందిరా అబ్బి అంటే అది వెరైటీ.
ఏందిరా ఏం చేస్తున్నా, పాలు పాలు బిసుకుతున్నా హెడ్ గారు, దున్నపోతుకు పాలే వత్తీరా, నిన్ను గారి స్టేషన్కి తీసుకుపోయి ఉతికితే పాలే పాలు.
ఆడవాళ్ళు తక్కువ చేస్తారు ఇమిటేషన్, నాకు భలే నచ్చుతుంది మీ తాలూకా ఇది.
Thank you, thank you, thank you.
super అసలు. So మీ
మరి అదే ఎటకారం అంటే మరి ఆవిడ కరాటే బ్లాక్ బెల్ట్ తెస్తుందని భయం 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 భయపడిపోయి నేను ట్రాఫిక్ లో కూడా అటు ఇటు చూసుకోకుండా వచ్చేసానండి.
ఎల్బి గారు, ఎల్బి గారు అవును, మీ అన్నయ్య గారు కూడా
ఆయ్ మీరు రొట్టెయ్యాలండి, మీరు ఆ బెల్ట్ సంగతి మర్చిపోవాలండి.
తప్పకుండా కాదు, మీ అన్నయ్య గారు కూడా
మా అన్నయ్యకి సంబంధం లేదండి, ఆయన అసలు యాంటీ సోషల్ అండి, నేనేమో సోషల్ అండి.
అదేంటి మీ అన్నయ్య గారు ఏదో
మా అన్నయ్య కూడా యాక్టరే కానీ తను he's not a social butterfly, calm. Vamsi Raj తను is a very good actor. తను 40-50 ఫిల్మ్స్ చేశాడు.
ఏ సినిమా బాగా?
వంగవీటి సినిమాలో కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశాడు. వంగవీటి చలసాని వెంకటరత్నం క్యారెక్టర్ స్టార్టింగ్ లో చలసాని వెంకటరత్నం నరికేస్తారు కదా ఫాస్ట్ హాఫ్ అన్ అవర్ లో, వెరీ గుడ్ క్యారెక్టర్.
Okay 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 okay.
అండ్ ఈ మధ్యన కూడా ఎవరికి చెప్పొద్దు సినిమాలో heroine father role very good role. And then Divi ఉంది, దివి the recent film, అందులో తన ఫాదర్ టెర్రరిస్ట్ కి లీడర్,
Divi Divi yes. ఓకే, ఏదో లంబసింగి లాంటి ఎస్ ఎస్.
లంబసింగిలో కూడా టెర్రరిస్ట్ కే లీడర్ అన్నమాట. సో మంచి మంచి roles he does.
ఓకే అవునా?
He just doesn't socialize. కనపడ్డు ఇంటర్వ్యూలో, కనపడ్డు, మాట్లాడు, చాలా స్లో. నువ్వు కొద్దిగా చూపించాలి, నీలోని ఆ ఫైర్ ని చూపించాలన్నయ్య, నువ్వు బయటికి రా.
అక్కతో పాటు మీరు కూడా రావాలన్నా, బయటికి రండి అన్నా.
మా అన్న అనమాట, లేకపోతే పెద్దోడు, రమ్మనండి.
అవునా? ఓకే, చెల్లి, మీ చెల్లితో పాటు మీరు కూడా రావాలి.
అవును
వస్తేనే అప్పుడు మాకు కూడా ఇంకా ఫుల్గా కన్నుల పండుగగా ఉంటుంది, ఫ్రేమ్ ఫుల్గా ఉంటుంది.
అవును అవును.
మీ ఇద్దరిని కలిపి ఎప్పుడైనా చేయాలి అయితే ఇంటర్వ్యూ.
మా ఇద్దరిని చూసి అప్పుడు మా మమ్మీకి వస్తుంది పెయిన్.